హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి కావచ్చు, మరి డిఎస్ సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర అంశాలకు సంబంధించి ఒకసారి అప్డేట్ చూస్తే మొత్తానికి టెట్ సంబంధించి జనవరి నెలలో 2 నుంచి 20 వరకు టెట్ సంబంధించి ఆన్లైన్ పరీక్ష జరిగిన విషయం తెలిసిందే. మరి దీనికి సంబంధించి ఆబ్జెక్షన్ కూడా ప్రాథమికపై స్వీకరించారు. షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 5 రేపు టెట్ ఫలితాలు విడుదల కావాల్సింది. మరి ఈరోజు సాయంత్రం టెట్ పైన విద్యాశాఖ అధికారులు రివ్యూ చేశారు. మరి ఎలక్షన్ కమిషన్ ప్రస్తుతానికి రాష్ట్రంలో ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, మరి గ్రాడ్యుయేట్ సంబంధించి కావచ్చు, ఎమ్మెల్సీ కోడ్ ఎన్నికల నేపథ్యంలో మరి టీచర్ ఎలిజిబుల్ టెస్ట్, ఇది ఎలిజిబుల్ టెస్ట్ అర్హత పరీక్ష అయినప్పటికీ మరి గతంలో 2016లో కూడా ఒకసారి కోడ్ వచ్చి అయిపోయిన విషయం తెలిసిందే. మరి ప్రస్తుతంగా ఈరోజు సాయంత్రం విద్యాశాఖ వారు టెట్ ఫలితాలపై ఎలక్షన్ కమిషన్తో మాట్లాడడం జరిగింది. ఇంకా వాళ్ళు అప్రూవల్ ప్రజెంట్ అయితే ఇవ్వలేదు. అంటే అఫీషియల్గా అయితే విద్యాశాఖ టెట్ ఫలితాలపై ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ఈరోజు సాయంత్రం మరి ఎలక్షన్ కమిషన్తో మాట్లాడడం జరిగింది. వారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే రేపు యథావిధిగా టెట్ ఫలితాలు విడుదల చేస్తారు. లేకుంటే మాత్రం కొంచెం టెట్ ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మరి ఈ రోజు అర్ధరాత్రి వరకు కావచ్చు, రేపు మార్నింగ్ వరకు మరి దీనిపైన అధికారిక ప్రకటన వస్తుంది. ఇప్పటికైతే విద్యాశాఖ వారు అధికారికంగా ప్రకటించలేదు. ఆ న్యూస్ కోసమే ప్రస్తుతం మరి విద్యాశాఖ అధికారులు ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే 19% అయితే రేపు మ్యాక్సిమం ఇచ్చే అవకాశం టెట్ ఫలితాలు ఉంది. కాకుంటే ఇప్పటివరకు అయితే అధికారికంగా విద్యాశాఖ ప్రకటించలేదు. మరి ఎలక్షన్ కమిషన్ కోసం నిర్ణయం కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ సంబంధించి మరి కోడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష సంబంధించి ఎలక్షన్ కమిషన్ కోసం, ఎందుకంటే విద్యాశాఖ వాళ్ళు మళ్ళీ ఫర్దర్గా ప్రాబ్లం రాకుండా ఉండడానికి అయితే ఎలక్షన్ కమిషన్ కోసం ఇప్పుడు వారి నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి టెట్ సంబంధించి అప్డేట్ మాత్రం ఈ విధంగా ఉంది. రేపు మనకి ఈరోజు అర్ధరాత్రి వరకు కావచ్చు, రేపు మార్నింగ్ వరకు దీనిపైన పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి క్లారిటీ వస్తే మాత్రం ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం వరకు టెట్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్. మరి అలాగే మరి బీసీ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, మరి కులగణన సంబంధించి కావచ్చు, మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించి ఒకసారి మనం విషయాలు పరిశీలిస్తే మరి ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మరి మొత్తం సర్వేలకు సంబంధించిన విషయాలు కావచ్చు, మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ సంబంధించి కావచ్చు, మొత్తానికి రిజర్వేషన్ వారీగా ఆల్రెడీ డిక్లేర్ చేయడం జరిగింది ప్రభుత్వం. మరి బీసీ సంబంధించి 46%, ఎస్సీ 17%, మరి ST 10%, OC 13%, Muslim BC 10%, 2% మొత్తానికి ఇలా మొత్తానికి కూడా రిజర్వేషన్ వారీగా మరి ప్రకటించడం జరిగింది. అందుకే స్థానిక సంస్థల నేపథ్యంలో మరి కులగణన సంబంధించి ప్రభుత్వం ప్రకటన చేస్తున్న విషయం తెలిసిందే. మరి అలాగే ఈరోజు అసెంబ్లీలో కూడా మరి ఎస్సీ వర్గీకరణపై మొత్తానికి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని మూడు క్యాడర్లు డివైడ్ చేసి మరి సామాజికంగా, ఆర్థికంగా మరి విద్యాపరంగా అత్యంత వెనుకబడిన లేదా పట్టించుకోని షెడ్యూల్ కులాలు 15, మరి 2011 సెన్సెస్ ప్రకారం సిఫార్సు చేసిన రిజర్వేషన్ 11 అని, మరి గ్రూప్ 2 వారికి 9 అని, గ్రూప్ 3 వారికి 5 అని మొత్తానికి 15% రిజర్వేషన్ సంబంధించి డివైడ్ చేశారు. ఒకసారి మనం ఇందులో సంబంధించి కూడా ఇంతకుముందు కూడా ఆల్రెడీ మనం వాట్సాప్ గ్రూప్లో కూడా పంపించడం జరిగింది. మరి గ్రూప్ 1 క్యాడర్కి గ్రూప్ 1 సంబంధించి లిస్ట్లో మరి ఏమేమి కులాలు ఉన్నాయని కూడా మనం చూస్తే అన్నీ చూసుకోవచ్చు. మరి గ్రూప్ 2 సంబంధించి కావచ్చు, గ్రూప్ 3 సంబంధించి కావచ్చు, గ్రూప్ 1 సంబంధించి మరి మొత్తానికి జనాభాలో 3% అని, గ్రూప్ 2 సంబంధించి జనాభాలో 62% అని, మరి గ్రూప్ 3 సంబంధించి జనాభాలో 33% అని మొత్తానికి డివైడ్ చేయడం జరిగింది. మరి రిజర్వేషన్ కూడా సీఎం గారు డిక్లేర్ ప్రకటించారు. రోస్టర్ ప్రకారం రాబోయే ఉద్యోగాలకు సంబంధించి విద్యాపరంగా మేము అమలు చేస్తామని, కానీ ప్రస్తుతానికి అయితే ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పంపడం జరిగింది. మరి ప్రస్తుతం వాళ్ళు అనుమతిస్తే అమలు చేస్తామని, లేదంటే మాత్రం ఖచ్చితంగా పార్టీల పరంగా ఇక్కడ స్థానిక సంస్థల్లో బీసీ సంబంధించి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరి దీనిపైన మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా మరి రోస్టర్ కూడా కొత్త నోటిఫికేషన్ ప్రకారం ఇది అమలు అయితే ఖచ్చితంగా రోస్టర్ కూడా ఎస్సీ సంబంధించి మరి కొత్త రోస్టర్ ప్రకారం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ABCD అందులో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 డివైడ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మారే అవకాశం ఉంది. మొత్తానికి మనకు నోటిఫికేషన్ సంబంధించి కూడా ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు పూర్తి చేసింది. ఖచ్చితంగా కొంచెం నోటిఫికేషన్లకు ముందడుగు పడిందని చెప్పవచ్చు. మన విద్యాశాఖ అధికారులు కూడా గత వారం కలిసినప్పుడు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఇస్తామన్నారు. ప్రస్తుతం మరి ఎమ్మెల్సీ కోడ్ అమలు నేపథ్యంలో ఖచ్చితంగా ఇది ఫిబ్రవరి మాత్రం ఎలాంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. మరి మనకు మార్చ్, ఏప్రిల్, మే ఉంది కాబట్టి ఖచ్చితంగా మే వరకు అయితే 100% నోటిఫికేషన్ వస్తుందని మన విద్యా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనకు ఈ నెలలో ఈ సంబంధించి పూర్తి క్లారిటీ దీనిపైన మనకు రాబోయే రోజుల్లో ఈ రిజర్వేషన్ సంబంధించి మరి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం కావచ్చు, మరి ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ పెండింగ్లో పెడితే మరి ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది దానిపై మనకి నోటిఫికేషన్పై ఆధారపడి ఉంటుంది. మొత్తానికైతే మనకు నోటిఫికేషన్ పైన ఖచ్చితంగా కొంచెం ముందడుగు పడిందని చెప్పవచ్చు. ఖచ్చితంగా మే వరకు అయితే 100% నోటిఫికేషన్ పడడానికి ఎక్కువ అవకాశం ఉంది. టెట్ సంబంధించి మాత్రం ఈరోజు అర్ధరాత్రి వరకు వచ్చి రేపు మార్నింగ్ వరకు మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది. ఈరోజు సాయంత్రం మాత్రం విద్యాశాఖ సంబంధించి మరి రివ్యూ చేశారు టెట్ ఫలితాలపై, మొత్తానికి సిద్ధం చేశారు. ఇక ఫైనల్కి కూడా మనకు టెట్ రిజల్ట్ పాట వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే అధికారికంగా విద్యాశాఖ మరి రేపు ఫలితాలు ఇస్తామనేది ఇంతవరకు ప్రకటన చేయలేదు. మనకు ఈరోజు అర్ధరాత్రి కావచ్చు, రేపు మనకు మార్నింగ్ వరకు అప్డేట్ వస్తుంది. ఏమైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.